కార్యకర్త సోదరులకి, మరీ ముఖ్యంగా మహిళల నుండి ఉదయాన్నే లేచి ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడు మన జిల్లాకు వస్తున్నారు, ఆనందంతో స్వాగతం పలకాలని చెప్పి ధర్మవరం నుండి బస్సుల్లో, జీపుల్లో ఇక్కడ దాకా వచ్చేసిన నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఒక విభిన్న సంస్కృతి కలిగిన పార్టీ, మిగతా రాజకీయ పార్టీలాగా కాదు. మీరు భారతీయ జనతా పార్టీలో చూస్తే మొట్టమొదటి రాష్ట్రానికి అధ్యక్షుడు ఆనాడు ఎన్నికైన అధ్యక్షుడుగా టివి చలపతిరావు గారు అయితే, దానికి ముందు తాత్కాలిక అధ్యక్షుడుగా ఇదే జిల్లాకు సంబంధించిన సూర్యప్రకాష్ రెడ్డి గారు అయితే, దాని తర్వాత అనేక మంది అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించారు. అది బంగారు లక్ష్మణ్ గారు కావచ్చు, ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు కావచ్చు, రామారావు గారు కావచ్చు, బండారు దత్తాత్రేయ గారు కావచ్చు, విద్యాసాగర్ రావు గారు కావచ్చు, ఇంద్రసేనారెడ్డి గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, రాష్ట్రం విడిపోయిన తర్వాత డాక్టర్ హరిబాబు గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు దానికి ముందు కావచ్చు, తర్వాత సోము వీర్రాజు గారు కావచ్చు, ఇవాళ మధ్యలో ఇప్పటిదాకా పెద్దలు పురంధేశ్వరి గారు కావచ్చు, ఇప్పుడు మాధవ్ గారు. అంటే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా 45 ఏళ్ల క్రితం పుడితే ఇంతమంది రాష్ట్ర అధ్యక్షులుగా అయ్యే అవకాశం పార్టీ కల్పించింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, భారతీయ జనతా పార్టీలో ఒక చిత్తశుద్ధితో, సిద్ధాంతం పట్ల నిబద్ధతతో పనిచేస్తే ఏ కార్యకర్త అయినా ఇక్కడ దాకా చేరుకోగలడని చెప్పడానికి ఇవాళ మన రాష్ట్ర అధ్యక్షులుగా మనం ముందుకు వచ్చిన యువ నాయకులు మాధవ్ గారు ఒక సజీవ దాఖలాగా మనం గుర్తు చేసుకోవాలి. ఈ క్రమంలో ఊరికే వచ్చారా మాధవ్ గారు? ఊరికే రాష్ట్ర అధ్యక్షులు అయిపోయారా? కాదు. ఒక చిన్న కార్యకర్తగా శాఖకు వెళ్తూ ఆర్ఎస్ఎస్ నుండి ఆ జాతీయ భావాన్ని పుణికిపుచ్చుకొని ఈ శరీరం దేశం కోసం మనకంటూ ఒక అస్తిత్వం కల్పించుకోవాలంటే సమాజ సేవ చేయాలా, ప్రజల మధ్య ఉండాలి, ప్రజల కోసం పోరాడాలని ఒక సమున్నత లక్ష్యంతో విద్యార్థి నాయకుడిగా విద్యార్థి సమస్యల మీద కానీ, తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకుడిగా అనేక ప్రజా సమస్యల మీద ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి రాయలసీమ దాకా అనేక ఉద్యమాలు నిర్వహించి అనేక పాదయాత్రలు చేసి ప్రజా సమస్యల్ని పరిష్కరించే క్రమంలో ఆ ప్రజల నుండి ఆదరణ పొంది తను విశాఖపట్నం నుంచి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి శాసన మండలి సభ్యులు కూడా ఎన్నికయ్యారు. ఇంత శ్రమ, ఇంత కఠోర పరిశ్రమ, దాదాపు 45 తన ఊహ తెలిసినప్పటి నుంచి 40 సంవత్సరాలు పైగా ఒకే ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుని పనిచేస్తూ ఉంటే దాంట్లో ఆ క్రమంలో అనేక బాధ్యతలు వచ్చాయి, పార్టీలో అనేక రకాలైన పదవులు వచ్చాయి. ఇవాళ కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత వచ్చింది. తనకి ఇచ్చిన ప్రతి బాధ్యతకి న్యాయం చేస్తూ పార్టీని వాడవాడలా విస్తరించే క్రమంలో ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా వారు ఖచ్చితంగా తన సత్తాన్ని, తన సామర్థ్యాన్ని నిరూపించుకుంటారని రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ లో ఒక బలీయమైన శక్తిగా తీర్చిదిద్దుతారనే విశ్వాసం నాకు. ఇక్కడ ఎవరికన్నా అనుమానం ఉందా? మిత్రులారా, చాలా సంతోషం. ఇవాళ కొద్దిపాటి నోటీస్తో ఇంతమంది ఇవాళ సారథ్యం సభకి రాష్ట్ర అధ్యక్షులు గారు వస్తున్న సందర్భంగా స్వాగతం పలకడానికి వచ్చారు.